హాయ్, హలో, నమస్తే, welcome back our channel Bhavani happy family. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో అందరూ బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఈరోజు కర్రీ వచ్చేసి బీరకాయ కోడిగుడ్ల కర్రీ అయితే చేసేసుకుందామా. చాలా టేస్టీగా చక్కగా చపాతీ అయినా, రోటీ అయినా, రైస్లోకైనా, దేంట్లోకైనా చక్కగా బీరకాయ కర్రీ అయితే మనం చేసేసుకుందాం. సో ఇక్కడైతే రైస్ ఉడుకుతుందండి. ఇది ఎర్లీ మార్నింగ్ వీడియో అనమాట. సో నేను రోజు కూడా 5:30కి లెగుస్తాను. సో ఇప్పుడైతే నేనైతే ఒక 4 ఎగ్స్ తీసుకున్నాను. ఎగ్స్ అనేది మీ ఇష్టం, ఎన్నైనా తీసుకోవచ్చు. సో టైం అయితే ఇప్పుడు చూసారు కదండి, 6:30 అయ్యింది. సో 5 కానించి ప్రిపరేషన్స్ అన్నీ చేసుకుంటే అట్లా 6:30 అయిపోయింది. కొంచెం వీడియో గురించి కదా కొంచెం టైం ఎక్కువైందనమాట. సో బీరకాయ ముక్కలు ఇవన్నీ కూడా కట్ చేసుకుని పెట్టుకున్నాను. కోడిగుడ్లు ఉడకబెట్టుకున్నప్పుడు చక్కగా కొంచెం ఉప్పు కన్నేసి అయితే వేసుకుని ఉడకబెట్టుకోండి, చక్కగా బాగా ఇదవుతుందనమాట. తర్వాత వచ్చేసి ఇంకా బీరకాయ ముక్కలు చాప్ చేస్తున్నాను. అలాగే పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు, నూనె, ఉప్పు, కారం, టమాటా, సో ఇవన్నీ కూడా మనం రెడీగా పెట్టేసుకోవాలి. ధనియాల పొడి ఇవన్నీ కూడా రెడీగా పెట్టేసుకోవాలి. ఇక్కడైతే ఎగ్స్ అయితే బాయిల్ అయిపోయినాయి. చక్కగా నేనైతే ఎగ్స్ అయితే చక్కగా ఒలిచేసుకుని పెంకు ఇలా అయితే నాట్లు అయితే పెట్టేసుకోవాలండి చాకుతో. ఇంకా మనం ఇట్లా చాకుతో నాట్లు పెట్టుకోవడం వల్ల చక్కగా అందులో ఒక కర్రీ టేస్ట్ అనేది వెళ్ళి చాలా బాగుంటుంది. ఇంకొక రిక్వెస్ట్ అండి, ఇంకా మన ఛానల్ ఎవరైనా కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, ఒకవేళ ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని టింగ్ మనం ప్రెస్ చేసారంటే అలానే నోటిఫికేషన్ ఇచ్చారంటే నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు చేరుతుంది. So please subscribe our channel Bhavani happy family. ఇప్పుడైతే కర్రీ వండే టైం వచ్చేసింది. సో స్టవ్ ఆన్ చేసేసి కడాయి పెట్టేసి ఆయిల్ వేసేసి అందులో కొంచెం పసుపు, కొంచెం కారం వేసేసుకుని ఆ ఎగ్స్ అయితే చక్కగా అందులో అయితే వేసేసుకోండి. చక్కగా ఎగ్స్ అయితే మనం మీకు తెలుసు కదా ఎలా రోస్ట్ చేసుకోవాలో, చక్కగా ఒక 5 మినిట్స్ చక్కగా అటు ఇటు తిప్పుకుంటూ రోస్ట్ చేసుకున్నామంటే చక్కగా ఎగ్స్ అయితే బాయిల్ చక్కగా ఏగిపోతాయి అనమాట. తర్వాత వచ్చేసి మళ్ళీ ఇంకొక 2 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం జీలకర్ర, సో జీలకర్ర అనేది చాలా టేస్ట్ ఇస్తుంది అనమాట మన కర్రీకి. అలాగే కొంచెం ఆవాలు కూడా రెండు కలిపే వేస్తానండి నేను, మీకు అందుకే కనపడలేదు. సో తర్వాత వచ్చేసి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకోవాలి. నేను తొక్క పచ్చిమిరపకాయ తీసుకుంటాను. నా వంటలు కనుక మీరు గ్రహించినట్లయితే నేను పచ్చిమిరపకాయ ఒకటి తప్ప ఎక్కువ తీసుకోను, కారం 2 స్పూన్లు తప్ప ఎక్కువ కూడా వేసుకోను. నా స్పూన్ కూడా చాలా చిన్నగా ఉంటుంది మీరు గమనిస్తే కనుక. తర్వాత వచ్చేసి చక్కగా ఇవైతే వేపుకోవాలన్నమాట. కొంచెం ఇందులోనే కరివేపాకు వేసేసుకుని చక్కగా ఫ్రై అయితే చేసేసుకోవాలి. ఒక్క 2 మినిట్స్ అయితే మూత పెట్టేసుకుందాం. చక్కగా ఆనియన్స్ అనేవి మగ్గుతాయి అన్నమాట బాగా. తర్వాత వచ్చేసి ఇందులోనే కొంచెం చిటికెడు పసుపు అయితే వేసుకోండి. ఒకవేళ ఎగ్స్ రోస్ట్ చేసినప్పుడు ఎల్లోయిష్గా ఉంటే ఇంకేం అక్కర్లేదు. తర్వాత వచ్చేసి అల్లం వెల్లిపాయ పేస్ట్ ఒక అర స్పూన్ అయితే నేను వేసుకున్నాను. తర్వాత వచ్చేసి ధనియాల పొడి అండి, ధనియాల పొడి కూడా ఒక అర స్పూన్ అయితే నేను వేస్తున్నాను. సో టమాటా ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు అన్నమాట. ఒక చిన్న టమాటా అంతే, పెద్ద పెద్ద టమాటా ఏం తీసుకోవద్దు. చక్కగా ఇవైతే మళ్ళీ మంచిగా ఫ్రై చేసేయండి. బీరకాయలు అయితే చాలా లేతగా ఉన్నాయి. లేతగా ఉన్న బీరకాయ అయితే ఇంకా బాగుంటుంది. సో అసలు వాటర్ కూడా వేసుకోకలేదు, ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది మనం చక్కగా ఈ కర్రీలోకి. ఇప్పుడైతే ఇవన్నీ వేసిన తర్వాత కొంచెం మూత పెట్టేసుకుని మళ్ళీ ఒక 5 మినిట్స్ ఉంచి మూత తీస్తే గనక చూసారా చక్కగా ఆనియన్స్ ఇవన్నీ కూడా మగ్గిపోయినాయి అనమాట మనకి ఆయిల్లో. సో ఒకసారి మళ్ళీ కదిపేసుకుందాం చక్కగా. ఇంకా ఇందులోనే మనం కారం అయితే ఒక 2 స్పూన్స్ కారం అయితే వేసుకోవాలండి. ఉప్పు కూడా అంతే, మీకు తగినంత. నాకైతే ఒక స్పూనున్నర ఉప్పు అయితే సరిపోతుంది, ఎక్కువ అక్కర్లేదు. సో మేము ఉప్పులు కారాలు అన్నీ తక్కువే తింటామన్నమాట. సో ఉప్పు కారం కూడా వేసిన తర్వాత ఒకసారి అయితే చక్కగా కలిపేసుకోండి. ఆనియన్స్ ఇవన్నీ కూడా మిక్స్ అయ్యేలా కలిపేసుకోండి. సో చూస్తున్నారు కదా. తర్వాత వచ్చేసి బీరకాయ ముక్కలు మనం చాప్ చేసి పెట్టుకున్నాం కదండి, అవి కూడా వేసేసుకోండి. నేనైతే బీరకాయ ముక్కలు కొంచెం చిన్నగానే కట్ చేసుకున్నాను. చాలామంది పెద్దగా కట్ చేసేస్తారు. సో నాకేంటో అంత పెద్దగా ఇష్టం ఉండదు. సో చిన్నగానే కట్ చేస్తున్నాను అనమాట బీరకాయ ముక్కలు వచ్చేసి. సో ఇవి కూడా వేసేసి చక్కగా కొంచెంసేపు అటు ఇటు కదిపేసి మనము మళ్ళీ ఒక 5 మినిట్స్ అయితే మూత అయితే పెట్టేద్దామండి. సో అవి చక్కగా మగ్గిపోతాయి అనమాట. మనకి బీరకాయ కర్రీలోకి వాటర్ అయితే అసలు అవసరం ఉండదు. సో వాటర్ కూడా చూసారా ఎలా తేలుతుందో, ఒక 5 మినిట్స్కి మూత తీసేసరికి చక్కగా వాటర్ అనేది పైన తేలుతూ ఉంది చూసారా, ఆయిల్ కూడా కొంచెం లైట్గా. సో అలా రావాలన్నమాట మనకి. తర్వాత చక్కగా ఒకసారి మళ్ళీ మూత తీసాం కాబట్టి ఒకసారి మళ్ళీ గరిటెతో చక్కగా కదిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఇందులోనే ఎగ్స్ అయితే వేసేసుకోవాలి. చక్కగా నేనైతే 4 ఎగ్స్ తీసుకున్నాను కదండి, ఆ 4 ఎగ్స్ కూడా ఇందులో వేసేసుకున్నాను. సో మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది తీసుకోండి ఎగ్స్. మా ఇంట్లో అయితే నలుగురే కాబట్టి నలుగురికి ఎగ్స్ తీసుకున్నా. సో ఎగ్స్ కూడా వేసేసుకుని చక్కగా ఒకసారి కలిపేసుకుని, వాటర్ అయితే ఎంతో వద్దండి, ఒకే ఒక టీ గ్లాస్ వాటర్ అయితే వేయండి. నేను వేసాను కదా, మీకు వీడియోలో కనిపిస్తుందని అనుకుంటున్నాను. సో వేసేసి చక్కగా మూత పెట్టేయండి, ఇంకేం కదపకుండా మూత పెట్టేయండి. మళ్ళీ ఒక 5 మినిట్స్ తర్వాత చూసి తీయండి. సిమ్లోనే చేయాలండి వంట అంతా కూడా. సిమ్లో చేసిన వంటే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. సో ఒకసారి మళ్ళీ కదుపుకుంటే చక్కగా మనకి దగ్గర అయితే పడుతుంది కదండి కర్రీ. సో ఇలా దగ్గర పడుతూ నూనె తేలుతూ ఉన్నప్పుడే ఇందులో కొత్తిమీర అయితే ఫైనల్గా కొత్తిమీర అయితే కంపల్సరీ కొత్తిమీర అనేది ఏ కర్రీలో అన్నా బాగుంటుందండి. నాకు కొత్తిమీర అయితే చాలా ఇష్టం. మీకు కూడా ఇష్టమైన కామెంట్ చేసేయండి. సో ఇంకా ఏ రెసిపీస్ కావాలో కామెంట్ చేసేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.